Hello everyone, welcome to B1 News. బంగారు ఆభరణాలు, వజ్రాల ఉంగరాలు కొనుక్కొని ఒంటిపై వేసుకునే వాళ్ళను చూసాం. అందుకే దొంగలు డబ్బు కంటే కూడా బంగారం కొట్టేయడానికే ఎక్కువగా ఇష్టపడతారు. ఎందుకంటే దొంగలించిన తర్వాత వాటిని తిరిగి అమ్ముకున్నా ఎక్కువ డబ్బులు వస్తాయనే ఆశ. అమెరికాకు చెందిన ఓ దొంగ చోరీ చేసిన వస్తువు అందరినీ ఆకర్షిస్తుంది. ఇంతకీ అతను చోరీ చేసిన వస్తువేంటి?
సాధారణంగా దొంగలు డబ్బులు, బంగారం లేక ఇంకా విలువైన వస్తువుల్ని చోరీ చేస్తుంటారు. కానీ ఓ దొంగ మాత్రం ఏకంగా బంగారంతో చేసిన toilet కమోడ్ను చోరీ చేశాడు. అవును, ఈ విషయాన్ని అతనే స్వయంగా ఒప్పుకున్నాడు. 18 క్యారెట్స్ గోల్డ్తో తయారు చేసిన టాయిలెట్ను దొంగతనం చేశాడు. దాని విలువ 50 కోట్లకు పైగానే ఉంటుందని పోలీసుల దర్యాప్తులో తేలింది. ఇది ఇంగ్లాండ్లోని ఆక్స్ఫర్డ్ షైర్లోని వుడ్స్టాక్లో ఉన్న 300 సంవత్సరాల పురాతన కంట్రీ ఎస్టేట్ అయిన బ్లెన్హీమ్ ప్యాలెస్ నుండి దొంగిలించబడింది. ఈ చారిత్రాత్మక ప్యాలెస్ యూకే మాజీ ప్రధాని విన్స్టన్ చర్చిల్ జన్మస్థలంగా ప్రపంచ ప్రసిద్ధి చెందింది. gold toilet చోరీ చేసిన దొంగ పేరు జేమ్స్ షీన్. 39 ఏళ్ల ఈ దొంగ తాను నేరం చేసినట్లుగా ఆక్స్ఫర్డ్ క్రౌన్ కోర్టులో ఒప్పుకున్నాడు. దొంగిలించిన వస్తువులను కోర్టుకు అప్పగించాడు. సెప్టెంబర్ 2019లో ఒక ఈవెంట్లో ప్రదర్శనలో ఉండగా toilet దొంగిలించబడింది. ఈ toilet ని ప్రముఖ ఇటాలియన్ కళాకారుడు మౌరిజియో కాటెలన్ రూపొందించారు. జేమ్స్ షీన్ ఈ చోరీ కేసుతో పాటు గతంలో కూడా పలు నేరాలకు పాల్పడి జైలుకెళ్లాడు. ఇప్పటికే 17 ఏళ్ల జైలు శిక్ష అనుభవించిన నేర చరిత్ర కూడా ఉంది. నేషనల్ హార్స్ మ్యూజియంలోని పరికరాలు, ఇతర వస్తువులను దొంగిలించిన కేసులో జేమ్స్ షీన్పై ఆరోపణలు ఉన్నాయి. మరుగుదొడ్ల చోరీకి సంబంధించి మరో ముగ్గురిపై కేసు నమోదు చేశారు. వీరిపై విచారణ వచ్చే ఏడాది ఫిబ్రవరి 24న ప్రారంభమవుతుంది. ఎగ్జిబిషన్లో భాగంగా అమెరికా అని పిలిచే toilet ప్రదర్శించారు. ఎగ్జిబిషన్ ముగిసిన 2 రోజుల తరువాత దొంగతనం జరిగింది.